భర్త ఓ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్, భార్య అదే జిల్లా కలెక్టర్. కానీ ఒకరికి ఒకరు దూరం అయ్యి చాలా ఏళ్ళైంది. ఒకరి గురించి ఇంకొకరికి తెలియని సిచ్యువేషన్. అయితే ఆ భర్త ఒక క్రూరుడైతే వైద్య వృత్తిలో ఉండి రోగుల పట్ల కఠినంగా ఉన్నాడని ఆ జిల్లా కలెక్టర్ అయిన తన భార్యకే కంప్లైంట్స్ వెళ్తే ఆ భార్య కంప్లైంట్ వచ్చింది తన భర్త మీదనే అని తెలియక మారు వేషంలో హాస్పిటల్కి వెళ్లి రహస్యంగా అన్ని గమనించినప్పుడు అక్కడుంది తన మాజీ భర్తే అని తెలిస్తే ఆ కలెక్టర్ ఏం చేస్తుంది? వృత్తి ధర్మం కోసం కలెక్టర్ పవర్స్ ఉపయోగించి ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకుంటుందా? తనపై నిఘా పెట్టి తనపై చర్యలు తీసుకోబోతుంది తన భార్య అని తెలిసినప్పుడు ఆ భర్త రియాక్షన్ ఎలా ఉంటుంది? నాలుగేళ్ల తర్వాత ఇద్దరు ఎదురు పడితే, అది కూడా ఎవరు ఊహించని విధంగా వస్తే వాళ్ళిద్దరి మనసులో ఎలాంటి భావనలు చెలరేగుతాయి? తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, విజయవాడలో ఒక హెల్త్ సెంటర్ ఉంది. ఇక అక్కడి నుండి పదే పదే ఫిర్యాదులు రావడం జరుగుతూ ఉంది. అంటే హాస్పిటల్ మీద ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. ముఖ్యంగా అక్కడికి వచ్చే పేషెంట్స్ కి సరైన మెడిసిన్స్ కూడా ఇవ్వడం లేదని, అలాగే అక్కడ పనిచేసే డాక్టర్ కూడా సమయానికి రావడం లేదని, ఒకవేళ పేషెంట్ కనుక డాక్టర్ దగ్గరికి వెళ్తే అతనితో ఆ డాక్టర్ సరిగ్గా మాట్లాడడం లేదని, ప్రతి ఒక్కరిని చూసి ఎంతో కోపంగా చిరాగ్గా మాట్లాడుతూ అక్కడికి వచ్చిన పేషెంట్స్ ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారని ఈ విధంగా ఎన్నో ఫిర్యాదులు వస్తున్నాయి. అదేవిధంగా ఆ పేషెంట్స్ కి సకాలంలో ఎవరూ కూడా మందులు ఇవ్వడం లేదు. అలాగే అక్కడ ఉండే రోగులకి సరైన వైద్యం కూడా సమయానికి అందడం లేదు. ప్రతి ఒక్కరిని కూడా దారుణంగా ట్రీట్ చేస్తూ ఉన్నారు అని ఈ విధంగా రోగుల నుండి అక్కడ పనిచేస్తున్న మహిళ ఐఏఎస్ అధికారికి ఎన్నో ఫిర్యాదులు వచ్చినప్పుడు ఆమె అసలు ఆ హాస్పిటల్ గురించి తనిఖీ చేయడం మొదలుపెట్టింది. అందుకే ఆమె కూడా ముందుగా ఒక పేషెంట్ లాగా హాస్పిటల్కి వెళ్ళాలని డిసైడ్ అయింది. ఇక ఆ మహిళ ఐఏఎస్ పేరు సంధ్య. మరి ఆ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ పేరు సౌరవ్. ఐఏఎస్ సంధ్య ఏమని అనుకున్నారంటే, నేను ఒక ఐఏఎస్ గా వెళ్తే అక్కడ డాక్టర్ కి తను చెకింగ్ కి వచ్చిన విషయం తెలిసిపోతుంది కాబట్టి, అలాగే అక్కడ అతనికి ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని ఆమె ఒక సాధారణ గృహిణిలాగా తన దుస్తుల్ని మార్చుకుని అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయింది. అందుకని ఆమె ఒక సాధారణ చీర కట్టుకుని నార్మల్ గా పేషెంట్స్ ఏ విధంగా వెళ్తారో అదే విధంగా ఆ హాస్పిటల్కి వెళ్ళింది. మార్వాడి మహిళలు ముసుగు కప్పుకున్నట్టుగా తన ముఖాన్ని చీర చెంగుతో కప్పేసుకుంది. అలాగే ఆమె తన కారుని కొంచెం దూరంలో పార్క్ చేసి ఒక ఆటోలో ఆ హాస్పిటల్ ముందుకెళ్లి ఆగుతుంది. ఈ విధంగా ఆమె ఆటోలో ఆ హాస్పిటల్కి చేరుకున్న వెంటనే డాక్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ కోసం ఆమె రెండు వందల రూపాయలు కట్టాల్సి వచ్చింది. ఇక ఆమె ఆ తర్వాత బిల్లు తీసుకుని డాక్టర్ని కలవడానికి డాక్టర్ రూమ్కి వెళ్ళినప్పుడు అప్పటికి ఆ గదిలో ఎంతో మంది పేషెంట్స్ ఉన్నారు. అంతేకాకుండా పేషెంట్స్ అందరితో డాక్టర్ చాలా చిరాకుగా మాట్లాడుతూ వారికి మందులు కూడా ఇవ్వకుండా విసిగిస్తున్నాడు. మందులు అడుగుతున్న పేషెంట్స్ ని వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోమని, లేదంటే వారికి ట్రీట్మెంట్ కూడా చేయనని బెదిరిస్తున్నాడు. మరికొంతమంది పేషెంట్స్ ఏమో డాక్టర్ గారు బయట మేము మందులు కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నామని విన్నవిస్తున్నా కూడా ఆ డాక్టర్ హాస్పిటల్లో మందులు అయిపోయాయని వారి మీద అరుస్తున్నాడు. ఇక మరికొంతమంది రోగులు ఆ డాక్టర్ను ఎంత బతిమలాడుతున్నా కూడా ఆ డాక్టర్ ఎటువంటి కనికరం లేకుండా ఆ రోగుల్ని తిడుతూనే ఉన్నాడు.
ఇక మరొక వ్యక్తి అయితే, సార్ నా దగ్గర అంత డబ్బు లేదు, నేను చాలా రకాలుగా అలసిపోయి ఉన్నాను, నా ట్రీట్మెంట్ కోసం నేను ఎటువంటి మెడిసిన్స్ కూడా కొనుక్కునే పరిస్థితిలో లేను, కాబట్టి దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చే మందులను ఇప్పించమని ప్రార్థిస్తూ ఉన్నాడు. అయినా కూడా డాక్టర్ ఎటువంటి కనికరం లేకుండా ఆ రోగితో ప్రవర్తిస్తూ ఉన్నాడు. అయితే ఇదంతా కూడా కొంచెం దూరంలో ఉండి ఐఏఎస్ అయిన మహిళా అధికారి సంధ్య చూస్తూనే ఉంది. ఇక ఆ వ్యక్తిని చూసిన వెంటనే అతను మరెవరో కాదు, తాను కొంతకాలంగా దూరంగా ఉంటున్న తన భర్తే అని గుర్తుపడుతుంది. అంటే ఆ హాస్పిటల్లో మందులు ఇస్తున్న డాక్టర్ మరెవరో కాదు, తన భర్తే అని ఆమె ముందుగానే గమనించింది. ఇక ఆ తర్వాత ఆమె వెంటనే వరుసగా క్యూలో నిల్చున్న పేషెంట్స్ ని దాటుకుంటూ ఆ డాక్టర్ దగ్గరికి ముందుకెళ్తుంది. అయితే ఆమె వెనుక నుంచున్న ముగ్గురు, నలుగురు, ఐదుగురు మంది ఆమె చీర కొంగు కప్పుకొని ముందుకు వెళ్లడాన్ని చూసి అసలు ఆమె ఎవరు అని గుర్తుపట్టడానికి ప్రయత్నించారు. అయితే అప్పుడు ఆమె ముఖం కొద్దిగా కనిపించడంతో ఆమె మరెవరో కాదు, ఐఏఎస్ అధికారి సంధ్యారాణి అని గుర్తించి ఆమెకు వెంటనే నమస్కారం చేయడం మొదలుపెట్టారు. అలాగే అమ్మగారు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక ఆమె ఏమని చెప్పింది అంటే, మీరు కాసేపు నిశ్శబ్దంగా ఉండండి, నేను ఇక్కడ చెకింగ్ కోసం వచ్చాను, మీరు కనుక ఈ విధంగా నా ఐడెంటిటీ బయటికి చెప్తే అందరూ గుర్తుపట్టేస్తారని ఆ వ్యక్తికి చెబుతుంది. ఇక ఆ తర్వాత ఐఏఎస్ సంధ్య కూడా అందరిలాగే ఆ క్యూలో నిలబడి ఉంది. ఆ తర్వాత ఆమె తనకి వచ్చిన ఫిర్యాదుల గురించి ఆ డాక్టర్ మీద వస్తున్న కంప్లైంట్స్ అన్ని కూడా నిజమని నిర్ధారణ చేసుకున్న తర్వాత తన బృందానికి కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్పింది. అంతేకాకుండా అక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా తాను తీసుకొచ్చిన సీక్రెట్ పెన్ సీసీటీవీలో రికార్డ్ కూడా చేసింది. ఇక ఆ తర్వాత ఆ డాక్టర్ ఎప్పుడైతే సంధ్యను చూసి ఆమెతో మాట్లాడతాడో అతనికి కూడా అక్కడ ఏం జరిగిందో, ఆమె ఏం చేసిందో పూర్తిగా అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత ఐఏఎస్ అధికారి సంధ్య తన భర్తని అసలు ఏం చేయబోతోంది, ఈ కథ యొక్క ముగింపు ఏంటో తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రోజు మనం తెలుసుకోబోయే రియల్ సంఘటన అనేది ఎంతో మోటివేషనల్ అండ్ ఎమోషనల్ గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ హాస్పిటల్లో డాక్టర్ సౌరవ్ ఒక నార్మల్ డాక్టర్ అయినా కూడా అతని భార్య ఇప్పుడు ఒక మామూలు భార్య కాదు. ఆమె ఐఏఎస్ అధికారిని. ఆమె పేరు సంధ్య ఐఏఎస్. అయితే సౌరవ్ ఎప్పుడూ కూడా తన భార్యపై శ్రద్ధ పెట్టేవాడు కాదు. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ ఆమెను తరచుగా తిడుతూ ఉండేవాడు. ఇక తన భార్య నుండి దూరంగా ఉండడానికి అతను విడాకులు కూడా తీసుకున్నాడు. మరో మహిళతో కలిసి అక్రమ సంబంధం పెట్టుకుని తన భార్యకు ద్రోహం చేస్తాడు. దీంతో సంధ్యకి కూడా కోపం వచ్చి అతని నుంచి విడాకులు తీసుకుని విడిగా ఉంది. అయితే ఆ తర్వాత తను ప్రేమించిన ఆ మహిళ కూడా మరో డాక్టర్తో ఎఫైర్ పెట్టుకుని అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. అయితే సంధ్య మాత్రం ఎక్కడికి వెళ్ళదు. దీంతో ఆమె బాగా చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ గా కూడా అవుతుంది. ఇక ఆమె ఎప్పుడైతే ఐఏఎస్ అధికారిగా మారిందో ఆమె విజయవాడ జిల్లాకి ఐఏఎస్ గా నియమించబడింది. అయితే అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ అయిన సౌరవ్కి అక్కడ హాస్పిటల్లో ఎన్నో బాధ్యతలు అప్పగించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ రోగులకి మందులు ఇచ్చే బాధ్యత. అయితే అతను మాత్రం అక్కడికి వచ్చే రోగులకి సకాలంలో మందులు ఇచ్చేవాడు కాదు. వారికి మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడానికి ఎన్నో సమస్యలు పడుతూ ఉండేవాడు.
దీంతో అతని మీద ఐఏఎస్ అధికారి అయిన సంధ్యకి ఎన్నో ఫిర్యాదులు వస్తూ ఉండేవి. ఈ విధంగా అతని మీద ఫిర్యాదులు ఎక్కువగా అయిన వెంటనే అసలు అతనెవరో, అతని గురించి పూర్తి నిజాలు తెలుసుకోవాలని ఆమె నిర్ణయించుకుంది. అయితే ఆ సమయానికి సంధ్యకి ఆ డాక్టర్ మరెవరో కాదు తన భర్తే అని తెలియదు. ఇక సౌరవ్కి కూడా ఇప్పటివరకు తన భార్య సంధ్య ఐఏఎస్ అయిందనే విషయం కూడా తెలియదు. దీంతో ఆమె తన కళ్ళతో ఆ డాక్టర్ గురించి తెలుసుకుని చూడాలని నిర్ణయించుకుంది. అతడి గురించి తెలుసుకోవడానికి ఒక సాధారణ మహిళలాగా చీర కట్టుకుని తన చీర కొంగుతో ముఖానికి ముసుగేసుకుంది. ఆ తర్వాత తన టీంతో కలిసి ఆ హాస్పిటల్కి వెళ్తుంది. తన కారును చాలా దూరంగా పార్క్ చేసి హాస్పిటల్ లోపలికి వెళ్తుంది. ఇక ఎప్పుడైతే పార్కింగ్ చేసిన తర్వాత ఆమె హాస్పిటల్ లోపలికి చేరుకునేసరికి ఆ డాక్టర్ రూమ్ బయట చాలా పొడవైన పేషెంట్స్ క్యూ అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆమెను ప్రజలు కొంతమంది గుర్తుపట్టి ఆమెను ఐఏఎస్ అధికారిగా పలకరిస్తూ ఉంటారు. ఇక ఆమె కూడా వారెవరిని కూడా ఈ విషయం బయట పెట్టద్దని చెప్పి చాలా మంది రోగులు ఇక్కడ పడుతున్న ఇబ్బందుల గురించి ఆమెకి ఫిర్యాదు చేశారని, ఆ విషయం గురించి తనిఖీ చేయడానికి ఇక్కడికి వచ్చానని చెప్తుంది. అదేమిటి అంటే ఆమె క్యూలో కొద్దిగా ముందుకు వెళ్ళిన వెంటనే కాస్త దూరం నుండే ఆమె భర్త అయిన డాక్టర్ సౌరవ్ అక్కడికి రోగుల పట్ల ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడో ఆమె కళ్ళారా అవన్నీ చూస్తుంది. అంతేకాకుండా ఆమె తన దగ్గర ఉన్న సీక్రెట్ రికార్డింగ్ తో అతని వాయిస్ రికార్డింగ్ కూడా, అతని వీడియోని కూడా పూర్తిగా తీసి వాటిని వైరల్ చేసింది. అతని వీడియోని కూడా తీసింది. ఇక ఆ తర్వాత ఆమె ముసుగును తీసి తన భర్త దగ్గరికి వెళ్లి నిలబడినప్పుడు ఆమెను చూసిన వెంటనే డాక్టర్ సౌరవ్ కూడా ఎంతగానో షాక్ అవుతాడు. ఇక ఐఏఎస్ అధికారి నార్మల్ మహిళగా రావడం చూసి అక్కడ ఉన్న రోగులందరూ కూడా దిగ్భ్రాంతికి గురవుతారు. ఇక వెంటనే డాక్టర్ సౌరవ్ తాను కూర్చున్న సీట్ నుండి ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఎందుకంటే అతని భార్య ఐఏఎస్ అయిన మహిళ సంధ్య అని ఆమె ఇప్పటికే తనతో విడాకులు తీసుకున్న విషయం అవన్నీ కూడా అతనికి ఒక్కసారిగా మైండ్ లో రివైండ్ అవుతాయి. అయితే ఇదంతా కూడా అప్పటికి సంధ్య వీడియో తీస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఆమె తన టీంను కూడా పిలుస్తుంది. ఇక ఆమె చేసిన పని చూసి అక్కడున్న స్టాఫ్ తో పాటు సౌరవ్ కి కూడా వణుకు అనేది మొదలవుతుంది. ఇక వెంటనే సౌరవ్ కూడా తేరుకుని సంధ్యతో, సంధ్య నిజంగా నన్ను క్షమించు, నా వల్ల నిజంగానే పొరపాటు జరిగింది. ఇక వెంటనే సంధ్య ఏమని అంటుందంటే, మీరు నిజంగా ఒక తప్పు కాదు, ఒక తప్పులు కొండే చేశారని అంటుంది. ఎందుకంటే మీరు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటూ కూడా ఇక్కడ రోగికి సరైన చికిత్స ఇవ్వకుండా వారికి కనీసం మందులు కూడా ఇవ్వడం లేదు. మీ పిల్లలు లేదా మీ ఇంట్లో వారు కూడా ఇక్కడే ఈ పరిస్థితిలో ఉంటే మీరు వారితో కూడా ఈ విధంగానే చేసి ఉండేవారా? కాబట్టి ఇప్పుడు ఏం జరిగినా కూడా నేను మిమ్మల్ని కాపాడలేనని ఆమె చెప్పి ఆ తర్వాత అతని మీద కంప్లైంట్ ను రిజిస్టర్ చేసి ఆమె కారులో కూర్చుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కడికి పోలీస్ అధికారులు కూడా పేషెంట్స్ నుండి వారి ఫిర్యాదులన్నింటినీ తీసుకొని ఆ తర్వాత అక్కడ పనిచేసే డాక్టర్ని కూడా అక్కడి నుంచి మరో చోటికి పంపించారు. ఇక మరికొంతమంది ఏమో, మేడం ఇప్పటికే మీరు మా కోసం చాలా కష్టపడ్డారు, మీరు ఇప్పటికే అలసిపోయినట్టుగా కనిపిస్తున్నారు, మీరు కొద్దిగా విశ్రాంతి తీసుకొని తీసుకోమని ఆమెకి సలహా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏం జరగాలన్నా ఒక చట్టపరమైన ప్రక్రియ అనేది ఉంటుంది కాబట్టి కొన్ని రోజుల పాటు ఆమె విశ్రాంతి తీసుకోవాలని అందరూ ఆమెకి సూచిస్తూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ హాస్పిటల్లో ఒక మంచి డాక్టర్ కూడా నియమించబడ్డారు. ఇక ఆ డాక్టర్ వచ్చిన ఆనందంలో అక్కడి ప్రజలు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత పేషెంట్స్ కూడా అందరూ ఒక డాక్టర్ చలువ వల్ల ఒక్కొక్కరు కొద్ది కొద్దిగా నయమవుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత డాక్టర్ సౌరవ్ ఇంతకు ముందు దాచిపెట్టిన అన్ని మెడిసిన్స్ కూడా వారందరూ కలిసి కొత్త డాక్టర్కి అప్పగించడం కూడా చేశారు.
ఎందుకంటే ఒక మంచి డాక్టర్ వారి హాస్పిటల్లో పనిచేస్తున్నందుకు అక్కడి ప్రజలందరూ ఎంతో ఆనందంగా సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే తన భార్య అంటే తన మాజీ భార్య సంధ్య ప్రస్తుతం ఐఏఎస్ అయిందనే విషయం ఎప్పుడైతే సౌరవ్కి తెలుస్తుందో ఆమెను కలవడానికి సౌరవ్ కూడా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేయడం మొదలు. ఇక చివరికి ఒక రోజు ఆమె అతన్ని కలవడానికి అనుమతినిస్తుంది. ఇక ఎప్పుడైతే ఆమె నుండి అనుమతి వచ్చిందో సౌరవ్ ఆమెను కలవడానికి వెంటనే ఆమె కార్యాలయానికి చేరుకుంటాడు. ఆ సమయంలో ఆఫీసులో ఎవరూ లేరని చెప్పి అతని చేతులని ఆమె చేతిలో పెడతాడు. అలాగే నేనేదైనా నీ విషయంలో తప్పు చేస్తుంటే దయచేసి నన్ను క్షమించమని వేడుకుంటూ ఉంటాడు. దయచేసి సంధ్య నన్ను క్షమించు, ఆ సమయంలో నిజంగా నేనెంతో అహంకారంగా ప్రవర్తించాను, నిజంగా నేను అసలు నిజం ఏంటో అర్థం చేసుకోలేకపోయాను, వేరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని నిన్ను మోసం చేశానని సారీ చెబుతూ ఉంటాడు. అయితే ఐఏఎస్ మహిళ అయిన సంధ్య మాత్రం అతనితో ఏమని చెబుతుందంటే, మీరు నిన్న పేషెంట్స్ తో ఎంత ప్రేమగా మాట్లాడారో, వారిని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో నాకు పూర్తిగా అసలు నిజం అర్థమైంది. మీరు కనీసం ఆ రోగిని తాకడానికి కూడా ఇష్టపడడం లేదు. మీలో నిజంగా నాకెంతో అహంకారం మాత్రమే కనిపించిందని చెబుతుంది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన డాక్టర్ వృత్తిలో ఉండి పనిచేయడం సరైనదా లేదా మీరే తేల్చుకోండి అని చెబుతుంది. అందుకే ఈ రోజు నుంచి ఈ హాస్పిటల్లో ఈ విధంగా జరగడం అస్సలు కుదరదని కూడా ఆమె తన చేతుల్ని వెనక్కి తీసుకుంటోంది. ఇక ఆ తర్వాత ఆమె కొంతమంది మహిళా నర్సుల్ని కూడా ఆ హాస్పిటల్లో స్టాఫ్ గా నియమిస్తుంది. ఇక ఆ తర్వాత సౌరవ్ ఏమని చెప్తాడంటే, సంధ్య నేను నిన్ను మోసం చేసి మరో మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాను. ఇక సంధ్య మాత్రం అతని మాటలు వింటూ విషయాన్ని దయచేసి నాకు చెప్పవద్దని చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏం జరిగినా కూడా నాకు పర్వాలేదు, మీ జీవితంలో ఎవరున్నా లేకపోయినా నేను పట్టించుకోవడం లేదు, కాబట్టి మీరు ఇక మీదట నాకేం చెప్పాలనుకుంటున్నారని ప్రశ్నిస్తుంది. అందుకే అతను చేయి కలపటానికి ఆమెకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ప్రయత్నించినా కూడా ఆమె తన చేతులు వెనక్కి తీసుకుంటుంది. ఆ తర్వాత అతను ఒక గిఫ్ట్ బాక్స్ లో స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి సంధ్యకి ఇస్తాడు. అలాగే ఆ బాక్స్ లో కొంచెం డబ్బు కూడా ఉంటుంది. ఆ డబ్బును సంధ్యకి అతను లంచంగా ఇవ్వాలని అనుకుంటూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఆ బాక్స్ లో ఉన్న డబ్బును చూస్తుందో సంధ్యకి వెంటనే బాగా కోపం వచ్చి సౌరవ్ చెంప మీద ఒక్కటేస్తుంది. అలాగే అతనికి వార్నింగ్ ఏమనిస్తుందంటే, జాగ్రత్త, మీరు ఏ నిజాయితీ గల అధికారితో అయినా సరే ఈ విధంగా ప్రవర్తిస్తే అప్పుడు అతను మీతో ఈ విధంగానే ప్రవర్తించి మీ జీవితాన్ని నాశనం కూడా చేయగలడని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది. ఇక ఆ తర్వాత అతను సంధ్య చేతులు పట్టుకుని ఒక అవకాశం ఇవ్వమని వేడుకుంటాడు. అలాగే అతను అసలు నా నుంచి ఏం కోరుకుంటున్నావో అర్థం చేసుకోలేకపోతున్నానని చెప్తాడు. ఇక ఆ తర్వాత సంధ్య ఏమని చెప్తుందంటే, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారో, మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారో అర్థం చేసుకోలేకపోతున్నానని చెప్తుంది. ఇక వెంటనే సౌరవ్ కూడా సంధ్య నేను నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించమని అడుగుతాడు. కానీ అతను క్షమించమని చెప్పినప్పుడు నిజంగా ఆ సమయంలో అతను ఎంతగానో వణికిపోతూ ఉంటాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వారితో కూడా తాను తప్పు చేశానని వారి ముందు కూడా మోకరిల్లి చెప్తాడు.
అలాగే మీ కూతుర్ని మళ్ళీ నాతో పంపమని ఎంతగానో బ్రతిమలాడతాడు. అయితే సంధ్య తండ్రి మాత్రం అందుకు అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే నువ్వు ఈ రోజు నీ అవసరం కోసం మాత్రమే సంధ్యను కావాలనుకుంటున్నావని అంటాడు. నిన్ను నమ్మి నేను నా కూతుర్ని నీతో పంపించలేనని కూడా చెప్తాడు. ఇక ఆ రోజు నుండి సంధ్య తల్లిదండ్రులే సంధ్యకి ఎంతో ఆసరాగా ఉన్నారు. కానీ మరోవైపు సంధ్య భర్త మాత్రం వణిగిపోతూ ఉన్నాడు. అటువంటి సౌరవ్ ఈ రోజు తన భార్య అంటే తన మాజీ భార్య సంధ్య ముందు క్షమించమని వేడుకుంటున్నాడు. అలాగే సాధ్యమైతే నన్ను మళ్ళీ తిరిగి అంగీకరించొచ్చు కదా అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. కానీ అతని యొక్క అసలు మోటివ్ను అర్థం చేసుకున్న సంధ్య, మీకోసం ఎంతో మంది దగ్గరుండి డబ్బు తీసుకుని ఎంతగానో బాధపడుతున్నాను. డబ్బు ఇవ్వని రోజు నువ్వు నన్ను మాటలతో ఎంతగా హింసించేవాడివో నాకు బాగా గుర్తుంది. అలాగే నువ్వు మరో అమ్మాయిని కూడా తీసుకొచ్చేవాడివి. కాబట్టి ఇప్పుడు అసలు మీరు ఏం చేయదలుచుకున్నారో, ఏం చెప్పదలుచుకున్నారో నిజాయితీగా చెప్పమని అడుగుతుంది. ఇక దాంతో సౌరవ్ కూడా ఆమెను చూస్తూ అతని కళ్ళల్లో నీళ్లు కూడా నిండుతాయి. అతని కళ్ళల్లో నుండి నీళ్లు రావడం మొదలవుతుంది. ఇక మరోవైపు సంధ్య మాత్రం అతన్ని పట్టించుకోకుండా నా తల్లిదండ్రులు ఏం చెప్తారో నేను ఈసారి అదే చేస్తానని చెప్తుంది. ఇక మరోవైపు సౌరవ్ మాత్రం నువ్వు మళ్ళీ వివాహం చేసుకోవాలని అనుకుంటున్నావా అని ప్రశ్నిస్తాడు. ఇక సంధ్య కూడా అవును చేసుకోవాలని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడే కాదు అని చెప్తుంది. ఇక వెంటనే సౌరవ్ కూడా నేను కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని, అందుకే విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నానని చెప్తాడు. ఇక ఇన్నేళ్ల తర్వాత సంధ్య మళ్ళీ సౌరవ్ని చూసినప్పుడు అతను వెంటనే నీకు పెళ్ళైందా అని అడుగుతాడు. అయితే సంధ్య మాత్రం ఇంకా పెళ్లి చేసుకోలేదని చెప్తుంది. ఎందుకంటే ఆమె తన తల్లిదండ్రులకి ఒక్కగానొక్క కూతురని, అలాగే ఆమె జీవితంలో ఒక్కడే భర్త ఉంటాడని కూడా అనుకుంటూ ఉండేది. ఆమె దృష్టిలో భర్తే దేవుడు. ఆ భర్త ఎటువంటి తప్పులు చేసినా ఆమె క్షమిస్తూ ఉండేది. అతన్ని ఏదో విధంగా బుజ్జగిస్తూ నచ్చజెప్తూ ఉండేది. ఇదే ఆమెకి తెలిసిన అతిపెద్ద బెస్ట్ మార్గం. మరే మార్గం కూడా ఆమెకి ఇప్పటివరకు కనపడలేదు. అందుకే ఆమె మౌనంగా ఉండిపోయింది. ఇక ఆ తర్వాత ఆమె మరెవరికైనా ఈ విషయాలు చెప్పాలి అనుకున్నా కూడా అతను ఆమెను మాటలతో హింసిస్తూ ఉండేవాడు. ఇక ఎప్పుడైతే ఆమె కథ గురించి సౌరవ్ తెలుసుకుంటాడో అతను కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతాడు. ఈ రోజు నుండి ఈ హాస్పిటల్లో నేను మరే పేషెంట్ తో కూడా ఈ విధంగా ప్రవర్తించనని చెప్తాడు. మళ్ళీ ఇటువంటి తప్పుడు నిర్ణయం ఎప్పుడు తీసుకోనని అభ్యర్థిస్తాడు. ఇప్పటి వరకు నేను చేసిన పనికి ఎంతగానో బాధపడుతున్నాను, దానికి నాకు ఇప్పటికీ ఆ భగవంతుడు చాలా పెద్ద శిక్ష వేశాడని చెప్తాడు. ఈ రోజు నుండి ఆ విధంగా చేయనని సంధ్యని ఎంతగానో బ్రతిమలాడతాడు. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుంది? సంధ్య తన భర్తను మళ్ళీ పెళ్లి చేసుకుని అతనితో కలిసి జీవించడం ప్రారంభిస్తుంది. సంధ్య తన భర్తకి మరో అవకాశాన్ని ఇచ్చి ఈసారి నుండైనా బాధ్యతగా పనిచేసుకోమని చెప్తుంది. ఈ విధంగా వీరి కథ అనేది ముగిసిపోయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా ప్రేమ అనేది ఉండాలి. ఎందుకంటే ఏ ఇంటికైనా గృహలక్ష్మి ఆ ఇంట్లోని ఆడవారే కదా. కాబట్టి ఏ భర్త కూడా తన భార్య గురించి ఎప్పుడు చెడుగా మాట్లాడకూడదు. అలాగే మీ భార్యను మీకు ఒక బానిసగా ఆమె ఎప్పుడు తక్కువగా చులకనగా చూసి చులకన చేసి మాట్లాడకూడదు. ఇక ఆ ఇంటికి భర్త కూడా ఒక దేవుడు లాంటి వాడు. కాబట్టి ఇద్దరిలో కూడా ఇటువంటి ఒక భావన ఉంటే ఆ ఇల్లు నిజంగా స్వర్గం లాగానే ఉంటుంది. అయితే ఈ కథ చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశం మిమ్మల్ని బాధ పెట్టడమో లేదా మీ మనోభావాలను కించపరచడం కాదు. సమాజంలో జరుగుతున్న ఇటువంటి విషయాల గురించి మీకు పూర్తిగా అవగాహన కల్పించడం కోసం మాత్రమే. కానీ ఎప్పుడైతే భార్య మరియు భర్త మధ్య ఎటువంటి అనుబంధం, సంబంధ బాంధవ్యాలు లేకుండా ఉంటాయో అటువంటి చోట ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వారిద్దరి మధ్య ఏదో ఒక వివాదం వస్తూనే ఉంటుంది. మరి సౌరవ్ ఇక మీదటైనా సరే బాధ్యతగా మారి తన ఉద్యోగాన్ని నీతి నిజాయితీలతో చేయాలని మనం కూడా కోరుకుంటూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలని కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.